నమస్తే అంకుల్.
నమస్తే అమ్మ.
మీ పేరు అంకుల్?
నా పేరు శ్యామ్ సుందర్.
ఏం చేస్తుంటారు అంకుల్?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తారు. అంకుల్, kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత, kcr ప్రభుత్వం గెలిచిన తర్వాత రైతులకి లాభం ఉందా? నష్టం ఉందా?
లాభమే ఉన్నది.
ఏ విధంగా లాభం ఉందంటున్నారు?
రైతు బంధు వస్తుంది, కెనాల్ నీళ్ళు వస్తున్నాయి, రైతు బీమా వస్తుంది, ఈ ఆసరా పింఛన్లు కానీ పోతే నష్టపరిహారం కూడా కట్టిస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు
హ్మ్. ఇప్పటి ఇప్పటి వరకు ఎన్ని సార్లు అట్లా పంట నష్టం ఇచ్చినారు?
ఒక నాలుగు సార్లు ఇచ్చిండ్రు.
నాలుగు సార్లు వచ్చినాయి. హ్మ్. ఇంకేమేమి వచ్చినాయి?
ఇల్లు కూడా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇల్లు ఇస్తాను మళ్ళీ ఈ పెంచుతామంటాడు మళ్ళీ కూడా.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉందా ఈసారి అన్నీ పెంచుతానంటుండు కదా మళ్ళీ?
ఇదివరకు చేసిండు కాబట్టి ఆ నమ్మకం అయితే ఉన్నది.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ ముప్పై తారీఖు Elections జరగబోతున్నాయి కదా అంకుల్. సో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా మా తెలంగాణ బీఆర్ఎస్ వస్తేనే బాగుండదని అనిపిస్తుంది మాకైతే.
హ్మ్. పథకాలన్నీ ఎట్లున్నాయి? kcr పెట్టిన పథకాలన్నీ ఎట్లా అనిపిస్తున్నాయి మీకు?
పథకాలు బాగానే ఉన్నాయి.
హ్మ్.
ఈ kcr కిట్ అని, ఈ అంబులెన్స్లు అని, ఇవన్నీ చాలా బాగానే ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరోగ్యశ్రీ కానీ
అవును. ఇవి నిజంగానే kcr పెట్టిన పథకాలన్నీ పేదల వరకు చేరుతున్నాయా అసలు?
కొంతమంది చేరుతున్నాయి, కొంతమంది చేరతలేవు.
హ్మ్.
అందరికి ఒకేసారి కావాలంటే మన ఇంటి లోపలనే మనకు ఒక్కొక్కరికి అందవు.
హ్మ్.
అన్నీ అందరికి కావాలంటే ఎక్కడి నుంచి అందుతాయి?
హ్మ్.
వెనక ముందు వస్తూ ఉన్నాయి.
హ్మ్. ఇక్కడ మీ dharma reddy ఎమ్మెల్యే కదా! సో ఆయన పనితీరు ఎట్లుంది అంకుల్ ఇక్కడ?
బాగానే ఉన్నది.
హ్మ్. ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు?
ఏ ఏ ఏది అడిగినా కానీ ఇస్తూ ఉన్నాడు.
అంటే ఇప్పటివరకు ఏమేం చేసిండు ఇక్కడ?
సీసీ రోడ్లు కానీ, లేకపోతే కెనాలి అదే మన చెరువు లోతులు చేయించడం కానీ బాగానే ఉన్నాయి అన్నీ.
హ్మ్. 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 ఆయన గెలవక ముందు ఇక్కడ రోడ్లు, లైట్లు ఇవన్నీ ఉండేనా అంకుల్?
ఉన్నాయి మామూలుగా ఉండే కానీ ఇప్పుడు వచ్చిన కాంచి పోల్ పోలుకు లైట్లు కానీ, ఈ సీసీ రోడ్లు డబుల్ కూడా వేసిండ్రు మళ్ళీ.
హ్మ్. హ్మ్. ఇది ఒక్క గల్లీలోనే సీసీ రోడ్ ఉందా? ప్రతి గల్లీకి సీసీ రోడ్ ఉందా?
ప్రతి గల్లీకి ఉన్నది. అంటే ఇంకొక రెండు మూడు ఉన్నాయి ఈ ఊర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతావి కూడా చేస్తామని హామీ ఇచ్చిండ్రు.
హ్మ్. మళ్ళీ ఈసారి మూడోసారి ఆల్రెడీ రెండు సార్లు గెలిచిండు కదా! మూడోసారి గెలుస్తారని అనుకుంటున్నారా మరి?
ఆయన అయితే కంపల్సరీ వస్తాడు అనుకుంటున్నాం మేమైతే మరి.
హ్మ్. ప్రకాష్ రెడ్డి ఉండు కదా కాంగ్రెస్ నుంచి, గట్టి పోటీ ఇస్తాడని అనుకుంటున్నారా? లేకపోతే లేదు మెజారిటీతోనే గెలుస్తాడు అనుకుంటున్నారా?
ఆయన ఎంత గట్టిగా ఉన్నా కానీ ఈ ఊర్లో మాత్రం challa dharmareddy వస్తాడు.
Thank you uncle.